హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి ఏపీ నుంచి. అది ఏంటంటే మే 31వ తేదీన శనివారం రోజు ఈ పెన్షన్లు అన్నీ కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. దానికి గల కారణాలు అయితే చెప్తాను. మనకి జూన్ నెల పెన్షన్స్ ఏపీలో రేపు మే 31వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందంటండి. ఇది రీసెంట్గా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది ఈరోజు. దానికి గల కారణాలు ఏంటంటే ఫస్ట్ తారీఖు రోజు ఆదివారం వచ్చింది కాబట్టి మే 31వ తేదీన ఈ పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ చేయాలని గవర్నమెంట్ జీవో జారీ చేసిందండి. పెన్షన్ల పంపిణీ అనేది 31వ తేదీనే విడుదల చేయాలని, అంటే అందరికీ పంపిణీ చేయాలని సిద్ధం చేస్తుంది. దానికి తగ్గిన అమౌంట్ అన్నిటికీ కూడా బ్యాంకులో క్రెడిట్ చేసేసారు. సచివాలయ సిబ్బంది వాటిని డ్రా చేసుకొని 2 రోజుల ముందుగానే ఈ 31వ తేదీన పెన్షన్ల పంపిణీకి అయితే రెడీ చేయాలని గవర్నమెంట్ జీవో అయితే జారీ చేసిందండి. ఫస్ట్ తారీఖు రోజు ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం రోజే ఈ పెన్షన్ల పంపిణీ చేయాలని ఆర్డర్స్ అయితే జారీ చేశారు. ఇంతకు ముందు అయితే మనకి 2వ తారీఖు పంపిణీ చేయబోతున్నారని తెలిసింది. 2వ తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ చేస్తే సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి అందుకని 31వ తేదీన, మే 31వ తేదీన, అంటే ఈ నెల 31వ తేదీన శనివారం రోజు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం నుంచే ఈ పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారంటండి. దానికి తగిన అమౌంట్ సచివాలయ సిబ్బందికి బ్యాంకుల్లో క్రెడిట్ చేసేసారు. ఆ సచివాలయ సిబ్బంది ఆ బ్యాంకు నుంచి ఆ డబ్బులు అయితే డ్రా చేసుకొని పెన్షన్ల పంపిణీకి సిద్ధంగా ఉండాలని ఆర్డర్స్ అయితే పాస్ చేసేసారండి. ఆదివారం రోజు ఫస్ట్ తారీఖు వచ్చింది కాబట్టి 31వ తేదీనే, అంటే మే 31వ తేదీనే పెన్షన్ల పంపిణీ అనేది చేయాలని పైనుంచి ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. ఏపీలో పెన్షన్స్ తీసుకునే వారికి ఇది మంచి గుడ్ న్యూసేనండి. ప్రతిసారి కూడా ఫస్ట్ తారీఖు రోజే పంపిణీ చేస్తారు. ఒకవేళ కనుక ఫస్ట్ తారీఖు రోజు ఏదైనా హాలిడేస్ వస్తే తప్పనిసరిగా 31వ తేదీనే పంపిణీ చేస్తారు. అంటే ఒక రోజు ముందుగానే పంపిణీ చేసేస్తారంటండి. సో ఇదండి ఏపీ పెన్షన్లకు సంబంధించిన ఒక అప్డేటు. ఇక జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా మే 31వ తేదీ ఉదయం 7 గంటల నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందంట. సో ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.